ఏదైతే ప్రజలకు ఉపాధి కార్యక్రమాలని ప్రభుత్వం ద్వారా నడిపించి పేద ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆలోచన ప్రభుత్వాలు కలగాలి అలా కాకుండా ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు సంబంధించింది ప్రైవేటైజేషన్ చేయాలన్నటువంటి ఆలోచన తనకుంది ఈరోజు నిరుపేదలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఏరియా హాస్పిటల్స్ అంతా కూడా ఆరోగ్యశ్రీ బంద్ అయిపోవడం వల్ల దాదాపుగా మూడు వేల ప్రొసీజర్స్ పెట్టించి ఈ ఆరోగ్యశ్రీని ప్రతి పేదవాడు ధైర్యంగా వైద్యం చేయించుకోవాలన్నటువంటి రీతిలో మధ్యతరగతి వాళ్ళకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా రాచేడి గారు ఆరోగ్యశ్రీ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని స్ట్రెంతన్ చేస్తూ దానికి అను అనుగుణంగా ప్రతి ఊర్లో ఒక హెల్త్ సెంటర్ ఉండాలి అలాగే మండల హెడ్ క్వార్టర్స్లో పిహెచ్సి ఉండాలి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఏరియా హాస్పిటల్స్ ఉండాలి నిజవర్గ హెడ్ క్వార్టర్స్లో ఒక మంచి సిహెచ్సి ఉండాలి అన్న ఆలోచనతో హాస్పిటల్స్ని ఆధునీకరించి నిత్యం వైద్యులు ఉండే విధంగా ఏర్పాటు చేశారు ఈరోజు రాయచూటి హాస్పిటల్ ఎంత నిర్వీర్యం చేశారు ఇరవై నాలుగు మంది డాక్టర్లతో ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్గా స్టాఫ్నిచ్చి తొంభై ఆరు మంది ఏదైతే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కి రిక్వైర్మెంట్ ఉండాలో అందరినీ కూడా ఫిల్ చేయడం జరిగింది ఈరోజు చూస్తే వైద్యులు ముగ్గురు కూడా అక్కడ పనిచేయట్లేదు అక్కడే ఉండాల్సిన స్థిరంగా ఉండాల్సిన వైద్యులు ఎవరు అక్కడ ఉండట్లేదు ఇలా ఒక ప్రాంతమే అని కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే జరుగుతూ ఉంది ఇలాగా ప్రతి ఒక్క వ్యవస్థని కుప్పగొలిసే వ్యవ చేస్తున్నాడు సచివాలయం ఈరోజు ఒక మొక గోల్చెరువు ఈ ప్రాంతంలో మనం ఉన్నాం ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ ఈ గ్రా ఈ పల్లెకి సంబంధించి ఇక్కడే ఒక ఆరోగ్య కేంద్రము ఒక రైతు భరోసా కేంద్రం ఒక సచివాలయం ఉండేది ప్రతి బిల్డింగ్కి స్టాఫ్ ఉండేది ఇప్పుడు ఆ సచివాలయం స్టాఫ్ అంతా నిర్వేదయం చేస్తున్నాడు వాళ్ళందరినీ రెండు గ్రామాలకు మూడు గ్రామాలకు మర్చి అంటాడు ప్రజలకు అనుకూలంగా ఉండేటువంటి వ్యవస్థలు జగన్మోహన్ గారు చేసినటువంటి ఈయన తీసేయాలనేటువంటి ఆలోచన ఆయన కలుగుతోంది దాంతోపాటు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తే దాంట్లో ఐదు జగన్మోహి గారి హయాంలోనే ప్రారంభమయ్యాయి అలాగే మిగిలిన కాలేజీలకి ఎంసీ అప్రూవల్స్ ఇస్తే పులివేందరకు కానీ వీటి కాలేజీలకి నాకు వద్దు అని చెప్పి ఎనికి పంపించాడు ఎవరన్నా కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తే అన్నటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరు ఉండరు జగన్ గారి గారు తప్పితే ఇప్పుడు మళ్ళీ తన బినామీలు కట్టబెట్టాలని ఇవన్నీ ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పి తనకు ఎవరైతే అనుకూలంగా ఉంటారో కార్పొరేట్ పీపుల్కి ఇవ్వాలని చెప్పి పది మెడికల్ కాలేజీలు వాళ్ళకి ఇచ్చేదానికి జీవో కూడా ఇచ్చాడు దీన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా నిరసన తెలియజేయాలని పిలుపునియటం కోటి మందితో సంతకాలు సేకరణ చేసి గవర్నర్కి సబ్మిట్ చేయాలని పార్టీ నిర్ణయం తీసుకోవడంతో ఈరోజు మేమందరం ఇక్కడ రచ్చబడిన కార్యక్రమం చేసుకొని కార్యకర్తలు అందరం ఆత్మీయంగా మాట్లాడుకొని దీన్ని ఎలా ప్రజలకు తీసుకెళ్లేసి కోటి సంతకాలు సమీకరణ చేయాలన్నటువంటిది అంతా కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది అలాగే ఈ ప్రాంతం ఒక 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 స్వీట్కి ఫేమస్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గోల్చెరు పాలకవ్వ అంటే ఒక ఒక బ్రాండ్ ఆ బ్రాండ్ చిరకాలంగా నిలబడాలంటే ఈరోజు ఉత్తరాంధ్రలో అరుకు కాఫీ అనేటువంటిది ఎలా ప్రమోట్ చేయాలన్నటువంటి ప్రభుత్వం నిర్ణయం తీసుకునిందో అలాగే ఈ గోల్చెరు కవ్వా అనేటువంటిది కూడా దీనికి ఒక బ్రాండ్గా క్రియేట్ చేసి రైల్వే స్టేషన్స్లో బస్ స్టాండ్స్లో వివిధ ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యాలయాలలో దీన్ని ప్రమోట్ చేస్తే ఇక్కడ చాలామందికి ఒక ఉపాధి జీవనోపాధి కలుగుతుంది ఈ బ్రాండ్ ఎప్పుడో పూర్వకాలం నుంచి ఎన్నో వందల సంవత్సరాల నుంచి వచ్చేటువంటి ఇది కొనసాగింపుగా కూడా ఉంటుంది ఎక్కడెక్కడి నుంచి ఒకటి వచ్చి ఇక్కడ కొనుక్కొని పోవాలనేటువంటి ఆలోచన ఉంటుంది ఇక్కడ చేసి చేయనటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా పేరుంది కాబట్టి దాన్ని ఆ రకంగా ప్రమోట్ చేయాలని చెప్పి ప్రభుత్వానికి విన్నమిస్తూ ఎందుకంటే ఈరోజు గ్రామంలో ఉన్నాం కాబట్టి అదే రకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఇక్కడ కసిరెడ్డి గారిపల్లె గోవల్చెరువు గోపిగూడపల్లె ఈ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం ఇవన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ప్రైవేటేషన్ మెడికల్ కాలేజ్ ప్రైవేటేషన్ జరగకుండా గట్టిగా చంద్రనానికి బుద్ధి వచ్చే విధంగా మేమంతా కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది అలాగే అన్ని వ్యవస్థలను వ్యవసాయంతో సహా కూడా ఏది కూడా సరిగా చేయక ప్రజలు ఇబ్బంది రూపాలకు గురి చేస్తున్నారు ప్రజా పరిపాలన కొనసాగకుండా కేవలం పబ్లిసిటీ పరిపాలన కొనసాగే విధంగా తన పాలన కొనసాగుతుందని మేము అందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది భవిష్యత్తులో ప్రజా పరిపాలన కొనసాగించకపోతే గట్టిగా ప్రభుత్వం పైన ఇదే విధంగా పోరాటాలు చేస్తూ వస్తాం ఈరోజు చూస్తే ఈరోజు దాదాపుగా నిన్న మధ్యాహ్నం నుంచి పదకొండు గ్రామాల్లో తిరిగారు ప్రతి చోటు కూడా మా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు ప్రజలందరిలో కూడా ఇలా ఉంది మా నాయకులు చెప్తున్నారు ప్రజల్లో కూడా నూటల్ పీపుల్లో కూడా ఇది వ్యతిరేక భావన కొనసాగుతుంది పార్టీని భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఇక ఒక నిజాయకర్గంలో ఒక నాయకుడు ఉన్నా లేకపోయినా పార్టీ చిరస్థాయిగా ఉండాలనేటువంటి విధంగా ఏర్పాటు చేసుకుందాం కమిటీలు అని చెప్పి కమిటీలు అన్నింటినీ కూడా వాళ్ళే ఉత్సాహంగా ఫిలప్ చేసుకొని కమిటీలు అన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమం లాగా నిర్వహించుకొని అలాగే ఈ కోటి సంతకాల సేకరణ కూడా అందరూ కూడా ఉత్సాహంగా ఓ గ్రామానికి ఇన్ని ఉండాలని అంటే అంతకన్నా ఎక్కువ మాకు కావాలి అని చెప్పేటువంటి రీతిలో వాళ్ళు తీసుకెళ్ళి దీనికి మంచి స్పందన కూడా కనిపిస్తా